హలో అండి, welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మిల్ మేకర్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. అవి మరిగిన తర్వాత అందులో మిల్ మేకర్ వేసి రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. నార్మల్ మిల్ మేకర్ అయితే డిప్ చేసుకొని తీసుకోవాలి, కానీ ఇవి సఫోలా సోయా చంక్స్ అండి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, అందుకే రెండు మూడు నిమిషాలు ఉడికించి వాటర్ డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మూడు పచ్చిమిర్చి కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మూడు టమాటాలు కట్ చేసి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఈ ఫ్రై అయిన టమాటో ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నె తీసుకొని త్రీ టీ స్పూన్ ఆయిల్ వేసి మసాలా ఇంగ్రీడియంట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వేయాలి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న సోయా చంక్స్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు బాగా పట్టే వరకు ఫ్రై చేయాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసి బాగా కలపాలి. కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసి బాగా కలపాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ పోసి పెట్టుకున్నానండి. అవి ఇందులో యాడ్ చేసి పెట్ యాడ్ చేయాలి. ఇవి ఇందులో వేసేసి బాగా కలియబెట్టాలి.
కార్తీక షాంపూలు ఇవ్వండి, ఒక రెండు విక్స్ ఇవ్వండి.
ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. రైస్ బాగా ఉడుకుతుందండి.
లేదు లేదు, ఏం లేదు.
ఒకసారి బాగా కలిపి ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే meal maker ready, meal maker biryani ready.
Seven eight.
దీన్ని వట్టిగానైనా తినచ్చు, పెరుగు రైతా అయినా బాగుంటుంది. ఈ వంటకం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.